నిన్న నుంచి కనిపించట్లా వాళ్ళకి పోయిందో చెప్పు నాకు తెలియదు నన్ను వదిలేదు సార్ అందరూ కలిసి ఏదో చేసింటాను ఇచ్చేసారు కదా ఎక్కడికి వెళ్ళాడు కూర్చోండి సార్ బయటకే బాత్ కరెండి సార్ కూర్చోండి అనుభవ నిస్ వాసుకోడిగా మారితో ఇన్స్పెక్టర్ బదాని సార్ పన్నెండు సంవత్సరాల కింద ఇక్కడే ఇన్సిడెంట్ జరిగింది డిపార్ట్మెంట్ లో వస్తుంది సార్ పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు నిస్టేబుల్ గుర్తుందా ఈరోజు కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది నువ్వు చేయండి బదానే సో వెళ్ళి ట్రక్ చెక్ చేయి

అలెగ్జాండర్ అలెగ్జాండర్ కొడుకు నేను ఆ చనిపోయిన ఓం కూతురి అని నన్ను పెంచడానికి మా నాన్న కష్టాలు పడింది తింటానికి తిండి లేక

ఇప్పుడు గ్యాంగ్ నేనే మెయింటైన్ చేస్తున్నా అందరూ అండర్స్టాండింగ్ వస్తే మంచిది నేనేం బయట ఉండే కాదు సార్ మనం మనం డిపార్ట్మెంట్ మేరీ ఫౌండేషన్ ఇది మన ఫౌండేషన్ మనం బళ్ళు ఆగినా చూసి చూడటం వదిలేస్తే చాలు బి ఖుష్ ఆర్ మే బి ఖుష్ పిల్లలందరం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసాం మాకు నీ బ్లెస్సింగ్స్ కావాలి ఇది వచ్చిందే డబ్బులు టెన్షన్లు పడితే మర్చిపోయావు మునిగా ఓనిగా

అప్పటి వరకు అన్ని హ్యాపీగానే జరిగాయి కానీ వాస్కో గ్యాంగ్ లో ఉన్న వీడు తాగి వాగడంతో వాస్కోకి కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయి

ఎందుకు వెళ్ళవరా సోపనానుక నిన్ను అక్కడ చంపేస్తా ఐ లవ్ యూ ఐ లవ్ ఎంతమంది ఎంతమంది ఐ లవ్ చెప్తావురా ఆ అమ్మాయిని మర్చిపోతావా లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా నాకు మోనిక అంటే చాలా ఇష్టం నేను సీరియసా అమ్మాయి వద్దనట్లే లవ్ వద్ద అంటున్నా అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్ గా ఆడ జాతి మర్చిపోండి అబ్బే అంతలా కుదురు మాకు కొన్ని వీక్నెస్ అందరూ తిరిగిపోతులే అవును తిరుగుబోతున్నావే కానీ ఎవరితో తిరుగుతున్నావు మీ ఆడతోనే కదా అసలు తిరుగుబోతున్న పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్ A esa a o c y t i a d m i s t e r i i s t e r a d a i s t e r i a d a m r i a d a t a d i s a d a m i s t e r i a a d a m i a a m a m i s t i a d r i a d e r i a d a m a d a m t e m a d a m i i a a m i నువ్వంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా శాంసంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పండి నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బు కకృతి పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీరు జీసస్ క్రైస్టు కాదు మనందరం లుచ్చాగలు నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు సామ్సంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నెంబర్ చెప్తా ఎంత ఇస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను నీకు ఆలోచిస్తున్నావు

నాకు తెలుసు నువ్వు బాధలో ఒక పెక్కను కొడుతున్నా వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాటి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్యా గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ The duty lo join up ninchi four hundred and eighty-two bullets.